చుక్కుచుక్కు రైలు వస్తుంది, దూరం దూరం జరగండి అని పాడుకున్న రోజుల్ని తిరిగి రాసే ప్రయత్నంలో వేగంగా అడుగులు వేస్తోంది భారతీయ రైల్వే. వింటి నుంచి వెలువడిన శరంలా శబ్దం లేకుండా స్టేషన్లోకి దూసుకొచ్చే బుల్లెట్ రైల్ని పట్టాలెక్కించే ప్రక్రియ వచ్చే ఏడాది ప్రారంభం కానుంది. ఏదో మొదలు పెట్టాంలే అన్నట్లు కాకుండా 10 ఏళ్లలోపు పూర్తి చేయాలని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. శతాబ్దన్నర పైబడిన చరిత్రలో కొత్త అక్షరాలు లిఖించేందుకు సిద్ధమవుతోంది. ముంబై అహ్మదాబాద్ మధ్య ప్రారంభం కాబోతున్న ఈ బుల్లెట్ రైలు మార్గం నిర్మాణం ఇండియన్ రైల్వేను కొత్త మలుపు తిప్పుతుందా? అందుకు ముందు అధిగమించాల్సిన సవాళ్లేంటి? 1853లో ముంబై నుంచి తానే మధ్య తొలి రైలు పరుగులు తీస్తుంటే ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టుకుని చూసింది నాటితరం. 163 ఏళ్లు గడిచాయి. రైల్వే నెట్వర్క్ దేశమంతటా విస్తరించింది. పక్క దేశాలకు విస్తరించే ప్రయత్నంలో ఉంది. ప్రపంచ అతిపెద్ద రైల్వే నెట్వర్క్, రోజూ కోట్ల మంది ప్రయాణికులు, లక్షల సంఖ్యలో ఉద్యోగులు. 1.5 శతాబ్దంలో కొత్త పుంతలు తొక్కుతూ విస్తరిస్తోంది భారతీయ రైల్వే. అన్నీ బాగున్నాయి కానీ మనకు బుల్లెట్ రైలు ఎక్కడా అని అడుగుతోంది నేటితరం. పొరుగునే ఉన్న దేశాల్లో బుల్లెట్ రైళ్లు పరుగులు తీస్తుంటే మనమెప్పుడు అని అడుగుతోంది. చాలా ఏళ్ల నుంచి ప్రతిపాదనలకే పరిమితమైన బుల్లెట్ రైలుని పట్టాలెక్కించే పనిలో పడింది మోదీ సర్కార్. నేను ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేటు అని ఆరుద్ర సరదాగానే అన్నా అప్పటికీ ఇప్పటికీ భారతీయ రైల్వేలకు అతికినట్లు సరిపోయిందా మాట. అసలు రైలు సమయానికే రాకపోతే అది రాకెట్ స్పీడుతో వెళ్తుందని ఆశించగలమా? అందుకే భారతీయులు ఇప్పటివరకు బుల్లెట్ రైళ్ల గురించి పెద్దగా ఆలోచించలేదు. బడ్జెట్లో ఇబ్బడి ముబ్బడిగా కొత్త ప్రాజెక్టుల్ని ప్రకటించి వాటికి చిల్లర పైసలు విదిలించే సంస్కృతికి చరమగీతం పాడారు రైల్వే మంత్రి సురేష్ ప్రభు. రైళ్లను సరైన సమయానికి నడపడం, వాటి వేగం పెంచేందుకు చర్యలు తీసుకున్నారు. ఢిల్లీ రైల్వే శాఖ కార్యాలయం నుంచే దేశవ్యాప్తంగా రైళ్ల రాకపోకల్ని పర్యవేక్షించే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. గతంలో ప్రకటించిన ప్రాజెక్టుల నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు అధిక ప్రాధాన్యమిస్తున్నారు. మిగతా ప్రాజెక్టులతో పాటే బుల్లెట్ రైలుని తెరపైకి తెచ్చారాయన.
సంస్కరణల అమలు తర్వాత ప్రజల జీవన విధానంలో ఊహించని మార్పు వచ్చింది. జీవనంలో వేగం పెరిగింది. ఈ వేగాన్ని రైల్వేలకు కూడా అనుసంధానించాలని కోరుకుంటున్నారు ప్రయాణికులు. వారి ఆశలకు తగ్గట్లే శతాబ్ది ఎక్స్ప్రెస్, రాజధాని ఎక్స్ప్రెస్, దురంతో లాంటివి పట్టాల మీద పరుగులు పెడుతున్నాయి. ఈ వేగం చాలదు, ఇంకా వేగం కావాలనే డిమాండ్లను దృష్టిలో ఉంచుకుని గతిమాన్ ఎక్స్ప్రెస్, టాల్గో రైళ్లకు శ్రీకారం చుట్టింది కేంద్రం. 5 నెలల క్రితమే ఢిల్లీ ఆగ్రా మధ్య గతిమాన్ ఎక్స్ప్రెస్ గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి రికార్డు సృష్టించింది. 188 కిలోమీటర్ల దూరాన్ని 100 నిమిషాల్లో పూర్తి చేసింది. ప్రస్తుతం దేశంలో అత్యధిక వేగంతో ప్రయాణించే రైలు ఇదే. దేశంలో సెమీ హైస్పీడ్ రైళ్లు ప్రవేశపెట్టకముందు 1988లో వచ్చిన భోపాల్ శతాబ్ది ఎక్స్ప్రెస్ అత్యంత వేగంతో నడిచే రైలు. గరిష్ట వేగం గంటకు 140 కిలోమీటర్లు. 1972లో రాజధాని ఎక్స్ప్రెస్ ప్రారంభమైంది. కానీ వేగం గంటకు 91 కిలోమీటర్లే. అత్యధిక దూరాలను చేరుకునేందుకు దురంతో రైళ్లను 2009లో ప్రవేశపెట్టారు. వాటి వేగం కూడా గంటకు 85 కిలోమీటర్లే. అవే సూపర్ ఫాస్ట్ రైళ్లు. గతిమాన్ వచ్చాక భారతీయ రైల్వేల దృష్టి బుల్లెట్ రైలు మీదకు మళ్లింది. ప్రస్తుతం దేశంలో గరిష్ట వేగంతో వెళ్లే రైలు స్పీడు బుల్లెట్ ట్రైన్ వేగంలో సగం కూడా లేదు. చైనా, జపాన్ బుల్లెట్ రైళ్ల నెట్వర్క్ని వేగంగా విస్తరిస్తున్నాయి. యూరోప్ దేశాల్లోనూ ఇదే పరిస్థితి. మనమెప్పుడు అనే ప్రశ్న వచ్చినప్పుడల్లా నిధుల కొరత రూపంలో అడ్డుగోడ కనిపిస్తోంది. బుల్లెట్ రైళ్లు వెళ్లే ట్రాక్ నిర్మాణం అంత తేలికైన వ్యవహారం కాదు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందుబాటులోకి తెస్తే అందులో ఎక్కేది ఎవరు అనేది పెద్ద ప్రశ్న. దేశంలో ఇప్పటికీ రైల్వేలే చౌకగా ప్రయాణాన్నందిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బుల్లెట్ రైలు మనకు గిట్టుబాటు అవుతుందా అనే అనుమానాలున్నాయి. వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెడుతూ అసలు ప్రయత్నం చేద్దాం అనే కోణంలో సిద్ధమవుతోంది మోదీ సర్కారు. బుల్లెట్ రైలు ప్రవేశపెట్టడానికి అయ్యే ఖర్చుతో పాటు నిర్వహణ వ్యయం చాలా ఎక్కువే. దేశంలో అధిక శాతం ప్రయాణికులు నాన్ ఏసీ, సాధారణ తరగతుల్లోనే ప్రయాణిస్తుంటారు. హైస్పీడ్ రైలు టికెట్ ధరలు కూడా చాలా ఎక్కువ. ఫస్ట్ క్లాస్ ఏసీ ధర కన్నా 1.5 రేట్లు ఎక్కువగా ఉంటుందని అంచనా. ఈ రేటులో ఎంతమంది ప్రయాణించేందుకు ముందుకొస్తారు? ఇలాంటి ప్రశ్నలన్నీ ఇన్నాళ్లు ఈ ప్రాజెక్టుని కాగితాలకే పరిమితం చేశాయి. మోదీ సర్కారు మాత్రం బుల్లెట్ రైలు ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా భావించింది. అందుకే వీలైనంత త్వరగా బుల్లెట్ రైలును పట్టాలపై ఎక్కించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే రెండు ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపింది. వచ్చే ఏడాది ప్రథమార్థంలో Mumbai Ahmedabad high speed rail network నిర్మాణం ప్రారంభించాలని రైల్వే శాఖ లాంఛనంగా నిర్ణయించింది. ప్రాజెక్టు నిర్మాణానికి జపాన్ ప్రభుత్వం 97,636 కోట్ల రూపాయలను రుణంగా ఇస్తోంది. ముంబైలో హైస్పీడ్ రైల్ నెట్వర్క్ కోసం భూసేకరణ జరుగుతోంది. కాకపోతే ముంబైలోని బాంద్రా, కుర్లా ప్రాంతంలో బుల్లెట్ రైలు టెర్మినల్ ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ చేస్తోన్న ప్రయత్నాలకు చిన్న చిన్న అడ్డంకులెదురవుతున్నాయి. అందుకోసం మహారాష్ట్ర ప్రభుత్వం వేరే ప్రాంతంలో స్థలమిస్తామని చెబుతోంది. ఆ ప్రతిపాదనపై నీతి ఆయోగ్, ప్రధానమంత్రి కార్యాలయం నిర్ణయం తీసుకుంటాయని, అది కాగానే పనులు వేగం పుంజుకుంటాయంటున్నారు రైల్వే శాఖ అధికారులు. ముంబై అహ్మదాబాద్ మధ్య దూరం 508 కిలోమీటర్లు. గంటకు 320 కిలోమీటర్ల వేగంతో వెళ్లే బుల్లెట్ రైలు 2 గంటల్లో చేరుకుంటుంది. విశేషమేంటంటే ఈ రైలు మార్గం నీటి కింద నుంచి కూడా వెళ్తుంది. అంటే ఈ మార్గంలో ప్రయాణికులు నీటిలో ప్రయాణించే అనుభూతిని పొందవచ్చు. 508 కిలోమీటర్ల దూరంలో దాదాపు 21 కిలోమీటర్ల పొడవైన సొరంగ మార్గాన్ని సముద్రంలో ఏర్పాటు చేస్తున్నారు. నిజానికి ఈ ప్రాజెక్టు మీద చైనా ఆసక్తి చూపింది. అయితే చైనాలో చేపట్టిన బుల్లెట్ ట్రైన్ డిజైన్, మేనేజ్మెంట్ లోపాల కారణంగా భారత ప్రభుత్వం వారివైపు అంత సానుకూలంగా లేదు. రెండో bullet train project Delhi Varanasi మధ్య చేపట్టాలని నిర్ణయించారు. ఈ రెంటి మధ్య దూరం 782 కిలోమీటర్లు. బుల్లెట్ రైలు వస్తే ఈ దూరాన్ని 2 గంటల 40 నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. ఢిల్లీ వారణాసి మధ్య బుల్లెట్ రైలు సాధ్యాసాధ్యాలకు సంబంధించి స్పెయిన్ సంస్థ అధ్యయనం చేస్తోంది. వచ్చే నెలలో రైల్వే బోర్డుకు తుది నివేదిక ఇవ్వనుంది. అందులోని ప్రాథమిక వివరాల ప్రకారం ఢిల్లీ వారణాసి మధ్య 782 కిలోమీటర్ల దూరాన్ని 2 గంటల 40 నిమిషాల్లోనూ, ఢిల్లీ లక్నో మధ్య ఉన్న 506 కిలోమీటర్ల దూరాన్ని గంట 45 నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. ఢిల్లీ వారణాసి ప్రాజెక్టు కోసం 43,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. ఇది పెరిగే అవకాశమూ ఉంది.
విదేశాల్లో బుల్లెట్ రైలు పరుగులు ప్రారంభమై 50 ఏళ్లు దాటిందంటే మనం ఎక్కడున్నామో అర్థం చేసుకోవచ్చు. 1964 అక్టోబర్ 1న తొలి బుల్లెట్ రైలు టోక్యో ఒసాకా మధ్య నడిచింది. 513 కిలోమీటర్ల దూరాన్ని 2.5 గంటల్లో పూర్తి చేసింది. 2012 వరకు ప్రపంచంలోకెల్లా అత్యంత వేగంగా ప్రయాణించే రియల్ టైం రన్నింగ్ రైలుగా స్పెయిన్ రైలు రికార్డు సృష్టించింది. గరిష్ట వేగం గంటకు 310 కిలోమీటర్లు. ఇటీవలే ఈ రికార్డును జపాన్ బద్దలు చేసింది. ప్రపంచంలో అత్యంత వేగంతో నడిచే రైలుగా జపాన్ మాగ్లేవ్ రైలు రికార్డు సృష్టించింది. Japan, China, France, Germany, Spain, Taiwan, Belgium bullet రైళ్లతో వృద్ధిరేటును పరుగులు పెట్టిస్తున్నాయి. హైస్పీడ్ రైళ్ల నిర్మాణం, డిజైన్లలో పోలిస్తే సాంప్రదాయ రైళ్లకు పూర్తిగా భిన్నం. అత్యంత వేగంతో వెళ్లేటప్పుడు పట్టాలపై సరైన బ్యాలెన్స్ ఉండేలా వీటి ఏరోడైనమిక్స్ను రూపొందిస్తారు. హైస్పీడ్ రైళ్ల కోసం ప్రత్యేకంగా ట్రాక్లు నిర్మిస్తారు. ఈ ట్రాక్లపై రైలు గరిష్ట వేగంతో పరుగులు తీస్తాయి. అందుకు వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. ఈ రైళ్ల ఆదాయం, నిర్వహణా వ్యయానికి పొంతన కుదరక నష్టాలు వస్తున్నాయి. అభివృద్ధి విషయంలో ఆసియా ఆర్థిక దిగ్గజంగా ఎదుగుతున్న భారత్ రైల్వేలో మాత్రం చెప్పుకోదగ్గ ప్రగతి సాధించలేకపోయిందనేది చేదు నిజం. గతంలో రైల్వే శాఖ మంత్రులుగా పనిచేసిన వారు ఆ విభాగాన్ని ఓట్లు ఆర్జించేందుకే ఉపయోగించుకున్నారు. రైల్వేలను తమ సొంత ఆస్తిగా భావించడం వల్ల అభివృద్ధి కుంటుపడింది. ఇటీవల ఈ పరిస్థితుల్లో మార్పు కనిపిస్తోంది. రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు ప్రవేశపెట్టిన రెండు బడ్జెట్లలోనూ కొత్త రైళ్లు ప్రకటించకపోవడమే అందుకు నిదర్శనం. ఉన్న వ్యవస్థను కట్టుదిట్టం చేస్తూనే కొత్త మార్గాలను నిర్మించటం, కొత్త రైళ్లు ప్రవేశపెట్టేందుకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందులో భాగంగానే మోదీ మానసపుత్రిక లాంటి బుల్లెట్ రైలు కోసం సన్నాహాలు చేస్తున్నారు. ముంబై అహ్మదాబాద్ మధ్య బుల్లెట్ రైలు నిర్మాణం ప్రారంభమైతే 2017 భారత రైల్వే చరిత్రలో మరో మైలురాయిగా నిలవడం ఖాయం.